రవాణా శాఖకు పట్టిన శని దరిద్రంలా పోయినా ఇంకా ఆయన ఆనవాళ్లు, కుళ్ళు కుతంత్రాలు ఆ శాఖను వదలడం లేదు. వదల బొమ్మాళి వదల అన్నట్లు రవాణా శాఖకు కండకు ఒక కావరంలా పీల్చి పిప్పి చేసిన పాపాల భైరవుడు కనుసన్నల్లో కొంతమంది అధికారులు తానా తందానా అంటున్నారు. రవాణా శాఖకు పట్టిన పీడ పోయిందని భావించినా అది ఆ శాఖను తేనె తుట్టెలా కడుపుతున్నారు. రవాణా శాఖలో అక్రమంగా అడుగుపెట్టి అప్పనంగా మూడు ప్రమోషన్లు పొందిన పాపాల రాయుని చిట్టా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విప్పాలి. రవాణా శాఖ అధికారులను సర్కస్లో ఆడించినట్లుగా ఆడించి అడ్డదారుల వందల కోట్లు సంపాదించాడు. హవాలా రూపంలో వేల కోట్లు దేశం దాటించడంలో మహానేర్పరిగా పాపాల భైరవుని పేరు మారుమ్రోగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి రవాణా శాఖ ప్రక్షాళనపై దృష్టి పెట్టింది. దాంతోపాటు పాపాల రాయని అవినీతి, అక్రమ పదోన్నతులు, అడ్డదిడ్డంగా సంపాదించిన ఆస్తులపై కొరడా జులిపించాలని ఆపరేటర్లు కోరుతున్నారు. పాపాల భైరవుడి చిట్టాపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
పాపం ఏ రోజుకైనా పండుద్ది, కొంత సమయం పడుతుంది, ఆ సమయం కోసం వెయిట్ చేయాలనేది గతంలో పెద్దలు చెప్పిన మాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యంత అవినీతిమయమైన శాఖ ఏదైనా ఉందంటే దాంట్లో రవాణా శాఖ ఒకటి. వివిధ శాఖలలో అవినీతి జాడ్యం కొనసాగుతున్న రవాణా శాఖలో కూడా టాప్ టెన్లో ఉన్న అవినీతి మచ్చ ఆ శాఖని వెంటాడుతుందని చెప్పవచ్చు. వాస్తవంగా ఆ శాఖలో పట్టిందల్లా బంగారమే. ప్రతి నెల పదిహేను నుంచి ముప్పై లక్షల రూపాయల ఆదాయం వస్తుందంటేనే ఆ శాఖలో ఏ రకమైన అక్రమాలు, అవినీతి చోటు చేసుకున్నాయో అర్థం చేసుకోవచ్చు. వాస్తవంగా చెక్ పోస్టులలో పనిచేస్తే ఒక ఆదాయం, కార్యాలయాల్లో పనిచేస్తే ఒక ఆదాయం అనేది అది జగమెరిగిన సత్యం. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఏసీబీ దాడులు ఒక రకంగా రవాణా శాఖని పోపిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా రవాణా శాఖలో మూకుమ్మడిగా ఏసీబీ దాడులు అనేది జరగలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ దాకా తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు రవాణా శాఖని ఏకఛత్రాధిపత్యంగా నడిపించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పాపాల భైరవుడు, అదే ఎల్ఐఎస్ పాపారావు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అటు వెలమ కులాలకు సంబంధించిన ముఖ్యమంత్రి, వెలమ కులానికి సంబంధించిన పాపారావు తోడు దొంగలుగా మారి ఎక్కడికక్కడ అందిన కాడికి దోచుకునేందుకు పాపారావుని షాడో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నియమించారంటేనే అర్థం చేసుకోవచ్చు. అక్రమ మార్గంలో రవాణా శాఖలోకి చొరబడి అక్రమ పదోన్నతులు పొందిన పాపాలరావు షాడో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా తెలంగాణలో ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగింది. దానికి తందాన అన్నారు ఆనాటి మంత్రులు, ముఖ్యమంత్రులు, రకరకాల వ్యక్తులు కూడా పాపారావుని పూర్తిగా రవాణా శాఖలో అచ్చొచ్చిన ఆంబోతక వదిలేశారు. పాపారావు ప్రతి నెల యాభై లక్షల రూపాయలు ఏసీబీ పేరుతో వసూలు చేశారంటేనే ఆయన కలేజా ఎంతో, ఆయన అవినీతి అక్రమాల సామ్రాజ్యం ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రవాణా శాఖ మొత్తం ఆయన గుప్పిట్లో పెట్టుకొని రవాణా శాఖలో ఏమి జరగాలన్నా అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ అధికారి బదిలీ వరకు కూడా పాపాలరావు చెప్పినట్టే, పాపాల చిట్టా చెప్పినట్టే నడిచింది. అది వాస్తవం. ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న రవాణా శాఖ అధికారులకు తెలుసు. దాంతో దానికి దానికన్నా ముందు పదవి విరమణ పొందిన అధికారులందరూ ఎవరిని టచ్ చేసినా పాపారావు అంటేనే వామ్మో, పాపాల భైరవుడు, కరెన్సీల కట్టలు ఉంటే తప్ప కనీసం మాట్లాడు అనే ఒక నానుడు కూడా ఆ శాఖలో ఉంది. ప్రతిరోజు ఆదాయ మార్గాన్ని అంచనా వేస్తూ ప్రతి నెల ఏసీబీ అధికారులకు డబ్బులు ఇచ్చి ఎలాంటి దాడులు జరగకుండా చేస్తానంటూ కూడా ప్రతి నెల యాభై లక్షల రూపాయలు తెలంగాణ రాష్ట్రం నుంచి వసూలు చేసిన ఏకైక గనుడు పాపాలరావు అలియాస్ పాపారావు. అదే పాపారావు ఇప్పుడు స్వచ్ఛంద పదవి విరమణ చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తన పప్పులకు తన పాపాలన్నీ ఎక్కడ బయటపడతాయని చెప్పేసి పదవి విరమణ పొందిన తర్వాత రవాణా శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా ఒక దృష్టి కేంద్రీకరించారు. రవాణా శాఖ పుట్టినప్పటి నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఒక్క పైసా లేకుండా బదిలీలు జరిగాయంటే కేవలం మూడు నెలల క్రితం జరిగిన బదిలీలలో మాత్రమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా బదిలీలు జరగాలన్నా మంచి పోస్టింగ్ రావాలంటే లీస్ట్ ఐదు లక్షల రూపాయల నుంచి హయ్యెస్ట్ అరవై లక్షల రూపాయలు పాపాలరావుకి కప్పం చెల్లించాలి. కప్పం చెల్లిస్తేనే పోస్టింగ్లు వస్తాయి. ఒకవేళ కనుక తోకజాడిచ్చే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని లూప్ లైన్లోనో లేకపోతే విజిలెన్స్లోనో ఎన్ఫోర్స్మెంట్లోనో లేదా హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో చప్రాసి ఉద్యోగం లెక్క ఉదయం పదకొండు గంటలకు రావడం, సాయంత్రం ఐదింటి వరకు అలా ఆఫీసులలో కూర్చోబెట్టుకొని సతాయించడం కూడా పాపారావుకి వెనతో పెట్టే విద్య. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా పాపారావు అండ్ బ్యాచ్ సుమారు పాతిక నుంచి ముప్పై మంది అధికారులు ఉన్నారు. అధికారులని టార్గెట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో వివిధ జిల్లాలలో రవాణా శాఖ కార్యాలయం మీద ఏసీబీ దాడులు జరగడం అంటే నిజంగా చాలా సంతోషకరమైన అంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే పాపాల రాయుడి ఓనమాలు నేర్చుకున్న ఈ పాతిక ముప్పై మంది అధికారులు ఇప్పటికి కూడా ఇంకా మేము పాపారావు శిష్యులమే, ఇంకా మాకు పాపారావు ఆశీస్సులు ఉన్నాయంటూనే విచ్చలవిడిగా వసూళ్లకు పాల్పడుతున్నారు. వాస్తవంగా ఈరోజు జరిగిన దాడులు మాత్రం నిజంగా రవాణా శాఖని ప్రక్షాళన చేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరుకి నిదర్శనంగా అని చెప్పవచ్చు. ఎందుకంటే రవాణా శాఖలో పూర్తిగా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఒక అవినీతి జాడ్యం, అవినీతి పుట్ట, పాపాల పుట్ట కేవలం పాపారావు ద్వారానే నడిచింది. గతంలో అవినీతి ఉండొచ్చు, కానీ ఇంత అక్రమాలు, అరాచకాలు, బలవంతపు వేధింపులు, బలవంతపు వసూళ్లు, లేదా ఇష్టమైన వాళ్ళకు మంచి పోస్టింగ్లు, ఇష్టం కాని వాళ్ళకు చప్రాసి ఉద్యోగం లెక్క హైదరాబాద్ ఖైరతాబాద్ ఆఫీసులలో ఉద్యోగాలు ఇవ్వడం అనేది నిజంగా పాపారావు ఆడిందాట పాడింది పాడగా కొనసాగింది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాపారావు చేసిన పాపాల చిట్టాన్ని విప్పి మొత్తం విచారణ జరిపిస్తే వేల కోట్ల రూపాయల అక్రమార్జన కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని చెప్పి రవాణా శాఖలో బాధిత ఉద్యోగస్తులు, పదవి విరమణ పొందిన ఉద్యోగస్తులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.